ఏరా రౌడీజమా? ఏ రేంజ్ రౌడీజం రా నీది? స్ట్రీట్ రౌడీవా, పేట రౌడీవా, స్టేట్ రౌడీవా? నీకు తెలుసు, గల్లీకైతే ఒక స్టైలు, ఢిల్లీకైతే ఒక స్టైల్లో వెళ్లే టైప్ నాది. ఎలా కావాలో చెప్పు, ఏ టైప్ కావాలో చెప్పు, నేను రెడీ. ఎస్, అన్యాయం చేసిన వాడి చేతులు నరకడానికి మా అన్న ఉన్నాడని ఓ చెల్లి నా కోసం ఎదురు చూసినప్పుడు నేను దాదాని. పేదవాడి కడుపులో ఉన్న అన్నాన్ని కూడా తీసుకుతినే క్యాపిటలిస్టు కాలర్ పట్టుకోవాల్సి వస్తే నేను డిక్టేటర్ని. ఆయుధంతోనే అవినీతిని అంతం చేయవలసి వస్తే నేను విప్లవకారుణ్ణి. పెళ్లి మీ ఇంట్లో కాదు, మా ఊళ్ళో, మా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో. అరగంట ముందొచ్చి పెళ్లి కూతుర్ని తీసుకెడతా. సంయుక్తని పృథ్వీరాజ్ తీసుకెళ్ళినట్టు దొంగతనంగా కాదు, దొరతనంగా, మగతనంతో. నువ్వు, నీ కుటుంబం, నీ వంశం, నీ వర్గంలో మొలతాడు కట్టిన ప్రతి మగాడు ఆపుకోవడానికి ప్రయత్నించొచ్చు. నరసింహ! నరసింహ నాయుడు.